హాయ్ అండి, ఈరోజు వీడియోలో అందమైన పఫ్ హ్యాండ్స్ కటింగ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. చూసారా ఫ్రిల్స్ అనేవి ఎంత ఈక్వల్గా వచ్చినాయో, చాలా నీట్ లుక్ అయితే వచ్చేస్తుందండి. చాలా సింపుల్గానే ఉంటుంది, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. చాలా అందంగా నీట్గా రెడీ చేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యామంటే మనకి పర్ఫెక్ట్గా పఫ్ హ్యాండ్స్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా నేర్చుకోవచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. టూ హ్యాండ్స్ కూడా అలాగే స్టిచ్ చేశాను. ఇప్పుడు కటింగు కుట్టడం కూడా రెండు చూపిస్తాను. రెండు కూడా ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా ఇంతే బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్ కోసం లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని సగానికి ఫోల్డ్ చేసుకున్నాను. అలా ఫోల్డింగ్ చేసుకుని కట్ చేసుకుంటే ఒకటే హ్యాండ్ కట్ అవుతుందండి. కాబట్టి మనం ఏం చేయాలంటే డబుల్ ఫోల్డింగ్ చేయాలన్నమాట. సింగిల్ ఫోల్డింగ్ కాకుండా ఇంకొక ఫోల్డింగ్ చేసామనుకోండి, మనకి ఒకేసారి టూ హ్యాండ్స్ అయితే కట్ అవుతాయి. ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకుని స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకోండి. ఎడ్జెస్ ఏమైనా ఉంటే కట్ చేసేసుకుంటానికి ఎల్ షేప్ సహాయంతో అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత నాకు బార్డర్ వచ్చింది కాబట్టి ఒక పావు ఇంచ్ అంతా పెట్టుకుని ఎగస్ట్రా తిప్పేసుకుంటే సరిపోతుంది. సో నేను తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి కాకుండా నేను బాడీ మెజర్మెంట్ తోటి హ్యాండ్స్ తీసుకున్నాను. ఎందుకంటే నా దగ్గర ఉన్నది షార్ట్ హ్యాండ్ బ్లౌజ్ అనమాట. కాబట్టి నేనైతే 3/4 హ్యాండ్ అంటే మనకి ఎల్బో హ్యాండ్ అనమాట. ఎల్బో హ్యాండ్ వచ్చేసి 10 ఇంచెస్ వరకు ఉందండి. కింద ఖర్చులు పైన ఖర్చులు పోగా 10 ఇంచెస్ అనమాట. సో నాకు వచ్చేసి హైట్ అదేవిధంగా నేను హ్యాండ్ లూజు 7 ఇంచెస్ వచ్చింది. హైట్ వచ్చేసి 10 ఇంచులు. 10 ఇంచులకు ఒక మార్కింగ్ వేశాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. పైన నేను స్ట్రైట్గా ఫస్ట్ అయితే స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. పైన ఇంకా ఖర్చు పెట్టక్కర్లేదు, ఎందుకంటే పఫ్ పెడుతున్నాం కాబట్టి కొంచెం లైట్గా కిందకి దిగుతుంది. పైన మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి 9.25 ఉందండి. ఫస్ట్ అయితే ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా మీకు కనిపిస్తుందో లేదని చెప్పేసి వేరే మార్కింగ్తో వేస్తున్నాను. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ నుంచి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. సైడ్ జాయింట్ నుంచి ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. 9.25 అలా వచ్చింది. గట్టిగా సాగదీస్తే 9.5, 9 మీద 3 గీతలు అలా వచ్చిందనమాట. సో 9.25కి మార్కింగ్ వేసుకుంటే మనకు సరిపోతుంది. ఆర్మ్ లూజు 9 ఇంచులతో వస్తే మనకి చంక డౌన్ అనేది 3.5 తీసుకోవాలి. 8వ నెంబర్తో వస్తే 3.25, 7వ నెంబర్తో వస్తే 3 ఇంచులు, 6వ నెంబర్తో వస్తే 2.75 అలా అన్నమాట. క్రాస్గా 9.25కి మార్కింగ్ వేసుకుందాం. అయితే మొత్తం కూడా అటువైపుకి వెళ్ళిపోయిందండి, ఎక్కువే ఉంది. మనకి షోల్డర్ దగ్గర 1 ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఇలాగ నీట్గా కరువు తీసుకోండి. తర్వాత ఈ 9.25కి ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఈ 1 ఇంచు దగ్గర నుంచి అక్కడ 3/4 ఇంచు లోతు అనేది తీసుకోవాలన్నమాట. ఇలాగా షోల్డర్ దగ్గర 1 ఇంచు ఉంది కదా, అక్కడ నుంచి మనకి ఆర్మ్ లూజ్ దగ్గర ఒక 3/4 ఇంచు వరకు మన లోతు తీసుకుంటే సరిపోతుంది. హైట్ వచ్చేసి 2.5 ఇంచులు తీసుకోండి పఫ్ హ్యాండ్ కోసం. విడ్త్ కూడా 2.5 తీసేసుకుని ఇంకో విడ్త్ 2.5, హైట్ 2.5.
తీసేసుకుని నీట్గా కర్వ్ అనేది తీసేసుకోండి ఇలాగా. అంటే మనకి పఫ్ హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. సైడ్కి మనకి అతుకులు పడతాయండి, కుట్టేటప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాం ఇలా నీట్గా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని సైడ్కి మనకి అతుకులు పడతాయి కదా, అది కూడా అతికేసుకుని లైనింగ్ మొత్తం కూడా జాయిన్ చేసేసుకోండి. లోతు అనేది కుట్టేటప్పుడు తీసుకోవచ్చు. ఇక్కడ స్టార్టింగ్, ఇక్కడ ఎండింగ్, ఇక్కడేమో స్టార్టింగ్, మిడిల్, ఎండింగ్ అన్నమాట. మూడు మార్కింగ్ వేసుకుంటే మనకి అక్కడి నుంచి పఫ్ అనేది స్టార్ట్ అవుతుంది, ఇక్కడ ఎండ్ అవుతుంది అనమాట. ఇలాగా స్టార్ట్ చేసేసుకోండి. ఏదైనా ఒక పిన్ని తీసేసుకోండి. చిన్న చిన్నగా పెట్టాలండి ఫ్రిల్స్, పెద్ద పెద్ద పెట్టకూడదు. ఇలాగా సగం వరకు మన వైపుకి చూడండి, ఇలాగ వచ్చిన తర్వాత పాదం వైపుకి మళ్ళీ మిగతా ఫ్రిల్స్, సగం వరకు మన వైపుకి, మిగతా సగం పాదం వైపుకి. అలా పెట్టడం వల్ల ఫ్రిల్స్ అనేవి చాలా నీట్గా వస్తాయి అన్నమాట. ఇలా పాదం ఇంచు డిఫరెన్స్ తోటి కుట్టుకోవాలండి. మళ్ళీ మన ఖర్చులోకి ఫ్రిల్స్ వెళ్ళిపోతాయి అన్నమాట. అలా వెళ్ళకుండా ఉండటానికి పాదం ఇంచు డిఫరెన్స్ అయితే ఉండాలి ఖర్చు అనేది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, చూసారు ఎంత బాగా వచ్చేసిందో. పాదం ఇంచు ఉండాలండి. నేను మళ్ళీ కుడుతున్నాను డౌట్ వచ్చి, ఎందుకంటే ఫ్రిల్స్ అనేవి లోపలికి వెళ్ళిపోతాయి అనమాట, బయటకు కనిపించవు అందుకుని. ఇప్పుడు మనం జాయిన్ చేసుకోవాలి. ఫ్రంట్కి ఫ్రంట్కి వచ్చేటట్టు, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు డౌన్ చూసేసుకుని జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను జాయిన్ చేస్తాను చూడండి. కరెక్ట్గా మిడిల్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ మిడిల్లోకి వచ్చేటట్టు మన వైపుకి ఆఫ్, అవతల వైపుకి ఆఫ్ కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. అయిపోయిందండి. తర్వాత రెండో హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో ఫ్రిల్స్ అనేవి, చూసారా. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేసుకోవాలండి. సైడ్ జాయిన్ చేసేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలి. ఇంకో రెండో హ్యాండ్ కూడా జాయిన్ చేసేసుకుందాం. రెండు ఒకేసారి స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఇటువైపు నుంచి ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేసుకుందాం. దీనికోసం బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేసుకోకూడదు. కరెక్ట్గా ఇలా మిడిల్లో పెట్టేసుకుని నేను ఓవర్లాక్ కూడా చేసేసాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి 7 ఇంచులు కదా, 7 ఇంచులకి మార్కింగ్ వేసేసుకోండి. మన టేప్ తోటి మార్కింగ్ వేసేసుకోండి 7 ఇంచులు. రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా. తర్వాత ఆర్మ్ లూజ్ వచ్చేసి 9.25 కదా, లేదంటే మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాని నుంచి కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా పట్టేసుకుని క్రాస్గా ఇలా క్రాస్గా చూసుకుంటే నాకు కరెక్ట్గానే వచ్చేసింది. కొంచెం సాగదీసి పట్టుకున్నా పర్లేదండి, నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. ఇలా నీట్గా ప్లస్ గుర్తు రావాలంటే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, ముడతల కింద వస్తాయి కింద ఇలాగా. తర్వాత వచ్చేసి నడుము దగ్గర కరెక్ట్గా ఇలా పట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్, ఇలా ఇంకా ఇంకో స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్ ఇలాగా. ఈ 3 స్టిచెస్ అయిపోయిన తర్వాత మన ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసుకుని ఓవర్లాక్ చేసుకోవాలి. లేదంటే నార్మల్గా ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇక్కడ కూడా అంతే రఫ్ ఇచ్చేసేయండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాము. చూసారు ఎంత బాగా వచ్చేసిందో పఫ్ హ్యాండ్స్ అనేవి. సో మీరు కూడా ఇదే మెథడ్లోని కట్ చేసి కుట్టారంటే మీకు కూడా ఇంత అందంగా వస్తుంది. ఇది ఇలాగా బాగా కుట్టారనుకోండి కస్టమర్స్ కూడా పెరుగుతారనమాట. మనకు కూడా విసుగు అనేది రాదు. ఏదైనా సరే కొంచెం సింపుల్గా ప్రాసెస్ అనేది క్లోజ్ చేసుకోవాలి. సింపుల్ స్టెప్స్ తెలిసాయి అనుకోండి మనకి వర్క్ అనేది మరింత ఈజీ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.